మీ మనసులో ఉన్న కోరిక వెంటనే నెరవేరాలి అంటే తులసి ఆకులతో ఈ పరిహారం చేయండి. ఇది ఏ శనివారం రోజునైనా మొదలు పెట్టవచ్చు. ఈ పరిహారానికి కావలసినది ముఖ్యంగా తులసి ఆకులు. అలాగే శనివారం రోజున ఈ పూజని ఉదయమైనా చేయవచ్చు, లేదంటే సాయంత్రమైనా చేయవచ్చు. మీకు అనుకూలంగా ఉన్న సమయంలో చేయండి. ముందుగా మీ కోరికని స్వామివారి ముందు చెప్పుకోండి. ఆ తర్వాత ఒక ముడుపుని కట్టాలి. ఆ ముడుపుని స్వామివారి పాదాల ముందు ఉంచి మీ సమస్యని చెప్పుకున్న తర్వాత 108 స్వామివారి నామాలను పలుకుతూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క తులసి ఆకును వేస్తూ మీ మనసులోని కోరిక చెప్పుకుంటూ పూజని ప్రారంభించాలి. ఇది మీ ఇంట్లో స్వామివారి విగ్రహం ఉంటే గనక విగ్రహానికి పూజ చేసుకోవచ్చు. ఇలా 7 శనివారాలు చేసుకోండి. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. మీ కోరిక తీరిన తర్వాత ఆ ముడుపుని స్వామివారికి సమర్పించండి.